Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం బలమైన ఆహారం తీసుకుంటేనే మనలో అవసరమైన శక్తి ఉండటమే కాకుండా ఇమ్యూనిటీ పవర్ కూడా పెరిగి ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలా ఉండాలంటే మనం మంచి పోషకాలు ఉన్న ఆహారం తీసుకోవాలి. అలాంటి మంచి పోషకాలు ఉన్న ఆహారంలో డ్రై ఫ్రూట్స్ తప్పనిసరిగా ఒకటిగా ఉంటుంది. ప్రతిరోజు బాదం పప్పు తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. బాదం పప్పులో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఖనిజాలు, vitamin E, calcium, fibre, riboflavin, manganese, copper వంటివి సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఐదు బాదం పప్పులను నానబెట్టి తీసుకోవాలి. బాదం పప్పులో ఉండే కాల్షియం పాలల్లో ఉన్నట్టే ఉంటుంది. ఎముకలు బలంగా ఉంటాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. బాదం పప్పులో ఫాస్ఫరస్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరంలోని ఎముకలను బలంగా ఉంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను సైతం నియంత్రించే శక్తి బాదం పప్పుకు ఉంది. డయాబెటీస్ బాధితుల్లో మెగ్నీషియం లోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాంటి వారికి బాదం తింటే ఆ లోపం తొలగిపోతుంది. ఎముకలు బలంగా ఉండాలి అంటే బాదం పప్పు తీసుకోవాలి. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. రోజులో ఐదు బాదం పప్పులను తీసుకోవాలి. బాదం పప్పును నానబెట్టి తీసుకోవాలి. బాదం పప్పు పచ్చిగా తింటే పోషకాలు తక్కువగా అందుతాయి, అంటే అరవై శాతం మాత్రమే అందుతాయి. అదే నానబెట్టి తీసుకుంటే వంద శాతం పోషకాలు అందుతాయి. బాదం పప్పు నానబెట్టి పై తొక్క తీసి తినాలి. ఎందుకంటే బాదం పప్పు మీద ఉన్న తొక్కలో టానిన్ అనే పదార్థం మన శరీరం పోషకాలను గ్రహించకుండా అడ్డుకుంటుంది. అందువల్ల బాదం పప్పు నానబెట్టి పై తొక్క తీసి తింటే మంచిది. దీనిలో ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన గర్భధారణ సమయంలో కూడా తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. నానబెట్టిన బాదంలో లిపేజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. అరుగుదలకు అనవసరమైన కొవ్వు కరగటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే బాదం పప్పు తినటం వలన తొందరగా ఆకలి వేయదు. అందువలన బరువు తగ్గాలనుకునే వారికి కూడా బాదం పప్పు ఒక మంచి ఎంపిక అని చెప్పవచ్చు. బాదం పప్పులో ఉన్న పోషకాలు మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. అయితే పచ్చిగా కాకుండా నానబెట్టి తింటేనే మంచిది. బాదం పప్పు మనకు చాలా రెగ్యులర్గానే దొరుకుతుంది. బాదం పప్పులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. వీటిలో సోడియం ఉండదు, పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. అందువలన రక్తపోటు సమస్యతో బాధపడే వారు కూడా తినవచ్చు. రక్తపోటు, డయాబెటీస్, అధిక బరువు ఇలాగా ఏ సమస్యలు ఉన్న వారైనా బాదం పప్పును తినవచ్చు. అయితే లిమిట్గానే తీసుకోవాలి. రోజుకి ఐదు బాదం పప్పులను మాత్రమే తీసుకోవాలి. బాదంలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. రక్తపోటు అదుపులో ఉండాలన్నా, అధిక బరువు సమస్యకు చెక్ పెట్టాలన్నా, డయాబెటీస్ నియంత్రణలో ఉండాలన్నా బాదం పప్పు చాలా బాగా సహాయపడుతుంది. సీజన్ మారింది కదా, శరీరంలో ఇమ్యూనిటీ పెరగాలి. ఇమ్యూనిటీ పెరగాలంటే దానికి తగ్గట్టుగా మనం ఆహారం తీసుకోవాలి. అలాంటి ఆహారాలలో ఈ బాదం పప్పు కూడా ఒకటి. ప్రతిరోజు ఈ విధంగా బాదం పప్పు తీసుకోవడం వలన శరీరానికి అవసరమైన పోషణ, శక్తి అందుతుంది. అలాగే మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. బాదం పప్పులో ఎన్నో రకాలు మనకు అందుబాటులో ఉంటున్నాయి. అందరికీ అందుబాటు ధరల్లోనే బాదం పప్పు లభ్యమవుతుంది. కాబట్టి ప్రతిరోజు ఐదు బాదం పప్పులను తీసుకుంటే మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. మనకు ఏదైనా అనారోగ్య సమస్య రాకముందే మనం జాగ్రత్త పడటం చాలా మంచిది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సంబంధ సమస్యలు కూడా ఏమీ లేకుండా చేస్తుంది. కాబట్టి తినటానికి ప్రయత్నం చేయండి. ఇక నల్ల ఎండు ద్రాక్ష, ఇవి ఆన్లైన్లో చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. వీటిని రోజుకి ఐదు తింటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వారికి ఈ నల్ల ఎండు ద్రాక్ష మంచి సూపర్ ఫుడ్గా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. దీనిలో ఐరన్, కాల్షియం, పొటాషియం సమృద్ధిగా ఉంటాయి. ఐరన్ లోపానికి చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది మలబద్ధకానికి ఔషధంలా పనిచేస్తుంది. నల్ల ఎండు ద్రాక్షలో ఫైబర్ పేగు కదలికలను ప్రోత్సహించడానికి సహాయపడి జీర్ణ ప్రక్రియ బాగా జరిగేలా చేసి మలబద్ధకం, పైల్స్ వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలకు చెక్ పెట్టడంలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఎముకలకు ఆరోగ్యాన్ని ఇచ్చే బోరాన్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. బోరాన్లో కాల్షియం కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలు, దంతాలు దృఢంగా ఉండటానికి సహాయపడటమే కాకుండా ఎముకలు వయసు పెరిగే కొద్దీ గుల్లగా మారకుండా చేస్తుంది. ఈ కిస్మిస్ అంటే ఎండు ద్రాక్షలో పొటాషియం ఎక్కువ, సోడియం తక్కువ ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉంచడమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. అంతేకాకుండా ట్రైగ్లిజరైడ్ స్థాయిలు ఎక్కువ ఉన్న వారికి ఈ నల్ల ఎండు ద్రాక్ష తీసుకుంటే మంచి ఫలితం కనబడుతుంది. చాలామంది నల్ల ఎండు ద్రాక్ష తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. అలా ఇబ్బంది ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. వీటిని తీసుకోవచ్చు. ఇవి మనకు ఆన్లైన్ స్టోర్స్లో చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. వీటిని తినటం వలన శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. మారిన కాలానికి తగ్గట్టుగా మనం ఆహారంలో కూడా మార్పులు చేసుకోవాలి. ఈ సీజన్లో తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఇటువంటి ఆహారాలను తప్పనిసరిగా తీసుకోవాలి.
చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. అలాగే జుట్టుకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ముఖ్యంగా రక్తహీనత సమస్యతోనూ ఎముకలకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారు ఈ నల్ల ఎండు ద్రాక్షను తీసుకుంటే మంచి ఫలితం కనబడుతుంది. కాబట్టి నల్ల ఎండు ద్రాక్షను రోజులో ఐదు తీసుకుంటే మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనిలో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే phosphorus, zinc, copper, potassium, magnesium, calcium, iron కూడా ఉంటాయి. దీనిలో విటమిన్ బి, సిలు ఎక్కువగా ఉంటాయి. మిగతా డ్రై ఫ్రూట్స్తో పోలిస్తే ఇందులో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందువల్ల కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. వయసు పెరిగే కొద్దీ కణాలు దెబ్బతింటూ ఉంటాయి. అవి దెబ్బతినకుండా రిపేర్ చేయటంలో చాలా అద్భుతంగా ఎండు నల్ల ద్రాక్ష పనిచేస్తుంది. దాంతో స్కిన్ టోన్ మార్పు కూడా రాకుండా చర్మం యవ్వనంగా ఉంటుంది, ముడతలు లేకుండా ఉంటుంది. ఈ నల్ల ఎండు ద్రాక్షను తినడం వలన చాలా కాలం పాటు అందంగా యవ్వనంగా ఉంటారు. కాబట్టి నల్ల ఎండు ద్రాక్షను తినడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ ఆన్లైన్ స్టోర్స్లోనూ చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి వీటిని తినడానికి ప్రయత్నం చేయండి. అయితే ఎక్కువగా తింటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏదైనా లిమిట్గానే తీసుకోవాలి. రోజులో ఐదు తీసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు ఐదు ఈ నల్ల ఎండు ద్రాక్షను నీటిలో నానబెట్టి తీసుకుంటే మంచిది. ఏదైనా నీటిలో నానబెట్టినప్పుడే వాటిలోని పోషకాలు రెట్టింపు అవుతాయి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. కాస్త ఓపికగా ఆరోగ్యం మీద శ్రద్ధ పెడితే మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. కాబట్టి మీరు కూడా కాస్త శ్రద్ధ పెట్టి ఇటువంటి మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక మనం నల్ల ఎండు ద్రాక్షతో పాటు బాదం పప్పును కలిపి తీసుకుంటే ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఒక బౌల్లో ఐదు బాదం పప్పులు తీసుకోవాలి. ఆ తర్వాత ఐదు నల్ల ఎండు ద్రాక్ష తీసుకుని నీటిలో వేసి దాదాపుగా ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టాలి. లేదంటే రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరగడుపున నానిన వీటిని తినాలి. అయితే బాదం పప్పును తొక్క తీసి తినాలి. ఈ నీటిని కూడా తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు చేయటం వలన శరీరానికి అవసరమైన శక్తి అందుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఉదయం సమయంలో లేవగానే నీరసం, అలసట, నిస్సత్తువ ఉంటాయి. అటువంటి సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. రోజంతా హుషారుగా ఉంటారు. ఎక్కువగా పనిచేసినా బలహీనంగా లేకుండా హుషారుగా ఉంటారు. పీరియడ్స్ సమయంలో నొప్పులు వస్తుంటాయి కదా, ఆ నొప్పులను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఎముకలు బలంగా మారతాయి. జీర్ణ ప్రక్రియ మెరుగ్గా ఉంటుంది. గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ ఉండవు. ఈ రెండింటి కాంబినేషన్ కలిపి తీసుకోవటం వలన బాదం పప్పులో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు, ఎండు ద్రాక్షలో ఉండే ఫైబర్ శరీరంలోని కొలెస్ట్రాల్ని తగ్గించి, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండె ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. బాదం పప్పులో ఫైబర్ ఉంటుంది. ఎండు ద్రాక్షలోని చక్కెరను మెల్లిగా అబ్జర్బ్ అయ్యేలా చేసి ఒక్కసారిగా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా కాపాడుతుంది. అంతేకాకుండా ఎండు ద్రాక్ష, బాదం పప్పు కలిపి ఉదయం సమయంలో తీసుకోవటం వలన జ్ఞాపక శక్తి మెరుగుపడి మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. చదువుకునే పిల్లల చేత వీటిని తినిపిస్తే వారి బ్రెయిన్ చురుగ్గా మారి చదివిన ప్రతి విషయం గుర్తుండి మంచి మార్కులతో ముందడుగు వేస్తారు. కాబట్టి ప్రతిరోజు ఐదు బాదం పప్పులు, ఐదు నల్ల ఎండు ద్రాక్ష నానబెట్టి తింటే పిల్లలకు, పెద్దలకు అందరికీ మంచిది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్, షేర్ చేయండి.